అందరికీ నమస్తే. తొక్కుడు నువ్వుల లడ్డు అండి ఇది. దీనికి తడి బియ్యం పిండి, అలాగే ఒక కప్పు బెల్లము, ఒక కప్పు నువ్వులు, ఒక చిప్ప ఎండు కొబ్బరి ఇలా కా తీసుకోవాలి. తర్వాత నువ్వుల్ని ఇలాగా వేయించుకొని, నేనైతే సగం నల్ల నువ్వులు సగం తెల్ల నువ్వులు తీసుకున్నాను అండి. మీరు ఒకవేళ నల్ల నువ్వులు లేకపోతే ఒక ఏదైనా ఒక్కటైనా తీసుకోవచ్చు, నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు, తెల్ల నువ్వులైనా తీసుకోవచ్చు. నేను రెండు కలిపి తీసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలాగ దీనిని మంచిగా మెత్తగా దంచుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రోల్ లేకపోతే మిక్సీలో చేసుకోవచ్చు, కానీ ఇది తొక్కుడు నువ్వుల లడ్డు కాబట్టి రోల్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత కొబ్బరిని ఇలాగా మెత్తగా దంచుకోవాలి. మీ దగ్గర రోల్ లేకపోతే మిక్సీలో అయినా వేసేసుకోవచ్చు. ఇలా కొబ్బరి కూడా మంచిగా మెత్తగా మెదగాలి. మెదిగిన తర్వాత దీనిని కూడా తీసుకొని ముందుగా వేసిన దాంట్లోకి మనం వేసేసుకోవాలి. తర్వాత తడిపిండి, తడి బియ్యం పిండి. తడి బియ్యం పిండి ఎలా తయారు చేసుకోవాలంటే రెండు గంటలు బియ్యం నానబెట్టేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని కొంచెం బియ్యం ఒక టెన్ మినిట్స్ మిక్సీ పట్టి జల్లి పోసుకుంటే తడి బియ్యం పిండి రెడీ అవుతుంది. తర్వాత తర్వాత మనం బెల్లం కూడా వేసేసుకొని అందులోకి మళ్ళీ ఒకసారి మంచిగా దంచుకోవాలి అంతా కలుపుకొని. మీ దగ్గర రోల్ లేకపోతే ఈ ఎంత మిశ్రమాన్ని మిక్సీలో వేసేసుకొని మంచిగా ఇలాగా ముద్ద కట్టేంత వరకు మిక్సీ తిప్పుకొని ముద్దలు కట్టేసుకోండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. దంచితే నూనె అంతా బయటకు వస్తుందండి, అంత బాగుంటుంది టేస్ట్. ప్రతిరోజు ఒక లడ్డు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తీసుకుంటే బోన్స్ అనేటివి చాలా స్ట్రాంగ్ అవుతాయండి. ఎదిగే పిల్లలకైతే చాలా మంచిది. కాల్షియం లోపం ఉన్న వాళ్ళకు కూడా ఇది ఒక ట్యాబ్లెట్ వేసుకున్న దాంతో సమానం అవుతుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఇలాగా ప్రతిరోజు ఒక నువ్వుల లడ్డు తీసుకోండి. నువ్వుల లడ్డు తీసుకుంటే చాలా వేడి అండి, కాబట్టి కొంచెం మజ్జిగ కూడా తీసుకోవాలి. కొన్ని బాడీస్కి పడవు నువ్వుల లడ్డు, అలాంటి వారు కొంచెం మజ్జిగ తీసుకుంటా ఉంటే కొంచెం వేడి తగ్గుతుంది. ఇంతే అండి, చాలా ఈజీగా తొక్కు నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది. Please support my channel. Thank you for watching. Bye bye.